రాజన్న సిరిసిల్ల జిల్లా గంగురాపేట మండలం లింగన్నపేట రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిట్యాల చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి రజక సంఘం అధ్యక్షులు సుద్దాల భూమయ్య ముఖ్య అతిథిగా హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాట పటిమను యావత్ తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మరవలేరన్నారు ఐలమ్మ పోరాటం ఫలితంగాని తెలంగాణ రైతంగా సాయుధ పోరాటం నిజాం నిరకుశ పాలనను దహించి వేసిందన్నారు నాలుగు వేల మంది అమరుల త్యాగాలతో తెలంగాణ చరిత్ర తిరగరాసిందని పది లక్షల ఎకరాల భూ పంపిణీకి ఆమె పోరాటమే నాంది పలికిందన్నారు ఐలమ్మ సాధనకు కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం విగర్నపేట గ్రామంలో విక్రావిష్కరణ విగ్రావిష్కరణ వడం ఆ క్షేత్రం మీదగా జరగడం చాలా సంతోషకరంగా ఉంది అలాగే ప్రతి గ్రామంలో కూడా ఐలమ్మ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి ఎందుకంటే ఆనాడు భూస్వాముల మీదే ఎలాగో పోరాటం చేసిందో అటువంటి పోరాటం ప్రతి ఒక్క మహిళలో ఇప్పుడు రావాలి ప్రతి ఒక్క మహిళ కూడా ఐలమ్మ లెక్క పోరాటం చేయాలి ఈరోజు ఎన్ని అవమానాలు అనుభవిస్తున్నారు అలాంటివన్నీ పోగొట్టుకోవాలి మాకు వెట్టి చాకరీ కాదు ఆనాడు వెట్టి చాకరీ మీద ఎలాగైతే పోరాటం చేసిందో అలాంటి వెట్టి చాకరీని మేము వద్దు అని అనుకుంటున్నాము అలాగే మాకు మంచి విద్య కావాలి దానికి మాకు గవర్నమెంట్ అన్ని విధాలు సహాయం అందిస్తుందని కోరుకుంటున్నాము పొరలను ఈ భూస్వాములను మరియు ఎదిరించి పోరాడిన మా యొక్క అన్న తల్లిటువంటి గారు మా విలేజ్లో నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక దాదాపు ఆరు నెలల నుండి ఎంతో శ్రమపడి ఎంతో బాధలకు అడ్డంకు లక్షణ అవన్నింటినీ అధిగమించుకొని మా కులమందరం కలిసి మేము నిర్ణయించుకొని ఇక్కడ స్థాపించడం జరిగింది మాకు సహకరించి ఇవాళ ఆయనమ్మ విగ్రహం పెట్టుకోవడానికి మా ఒక్కల కృషే కాదు మా గ్రామస్తులు అందరూ సహకరించారు వాళ్ళందరూ కృషితో మేము పెట్టుకోవడం జరిగింది